రాజకీయాల గురించి, సామాజికంగా చాలా విషయాల గురించి మనం ఎప్పుడూ వీడియో చేస్తూ ఉంటాం కదా. అయితే ఈరోజు గెట్ టుగెదర్స్ అని, ఆత్మీయ సమ్మేళనాలు, పూర్వ విద్యార్థుల కలయిక అని చెప్పేసి అని చాలా చోట్ల మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం కదా. సరే, ఇదంతా గెట్ టుగెదర్ గెట్ టుగెదర్ గురించి మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం కదా జరగటం. అయితే ఈ మధ్యకాలంలో మన సండే పూర్వ శ్రీకాకుళం జిల్లా, ప్రస్తుత మన్యం జిల్లా వీరఘట్టంలో జెడ్పీ హై స్కూల్ స్టార్ట్ చేసి పెట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వజ్రోత్సవాలు చేసుకున్నారన్నమాట. వజ్రోత్సవాల్లో అప్పటి నుంచి ఈ రోజు వరకు చదువుకున్న విద్యార్థులంతా కలిపి ఒక గెట్ టుగెదర్ని ఏర్పాటు చేసుకున్నారన్నమాట. వజ్రోత్సవాలు అనే పేరుతో గెట్ వజ్రోత్సవాలు చేసుకో చేసుకున్నారు. అన్ని బ్యాచెస్ కూడా అటెండ్ అయ్యాయి. ఈ అంటే చాలా బ్యాచెస్ అటెండ్ అయ్యాయి కదా, ఏ బ్యాచ్ ఆ బ్యాచ్ అనేది చాలా సందడి చేస్తాయి అక్కడ, చాలా అల్లరి చేసాయి, చాలా సందడి చేస్తాయి. ఆ రోజంతా కూడా వీరఘట్టం మొత్తం కూడా ఒక పండగ వాతావరణాన్ని ఈ స్కూల్ వాళ్ళు క్రియేట్ చేశారు.
ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా.